హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు కొంచెం గొంతు బాగాలేదు, అడ్జస్ట్ అయిపోండి. కొంచెం జ్వరం ఉంది, అందుకని చెప్పి గొంతు ఇలా చేంజ్ అయిపోయింది అనమాట. సొరకాయ టమాటో సూప్ అయితే చేస్తున్నాను అనమాట. సొరకాయ టమాటో బాయిల్ అయిపోయిన తర్వాత ఆ క్లియర్ వాటర్ అయితే తీసుకుంటాను. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం అయితే కనుక నేను పైనాపిల్ ఉంది, పైనాపిల్, చియా సీడ్స్, హనీ వేసేసి మార్నింగ్ డ్రింక్ కింద తీసేసుకున్నాను. దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక జీడిపప్పు, ఒక బాదం, ఒక వాల్నట్ ఇలా యాడ్ చేసుకుంటే డే మొత్తం మనం డిటాక్స్ చేసిన బాడీకి ఫుల్ ఎనర్జీగా ఉంటుంది. బాడీని once in a while detox చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని చెప్పేసేసి ఏది పడితే అది తినకూడదు. దాంతోపాటు ఇమ్యూనిటీ బూస్టింగ్ కూడా ఉండాలని చెప్పేసి నేను ఈ డ్రింక్ అయితే కనుక 10 o'clockకి తాగుతున్నాను. ఇదేంటో తెలుసా? నల్ల జీలకర్ర, సోంపు, ఇంకా వాము, ఈ మూడు హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుని బాయిల్ చేసేసి 1 కప్ వాటర్ని హాఫ్ కప్ వచ్చేదాకా బాయిల్ చేసేసి అది 10 o'clockకి డ్రింక్ అయితే తీసేసుకున్నాను అనమాట. పద్దాక ఎనర్జీ డల్ అవుతూ ఉంటుంది కదా, కొంచెం జ్వరంలో ఉన్నామని చెప్పేసి 2 అవర్స్కి ఒకసారి అయితే కనుక నేను హనీ ఇంకా చియా సీడ్స్ వాటర్ అయితే తీసుకున్నాను విత్ లెమన్. ఆ వాటర్కి ఈ వాటర్కి 1 అవర్ గ్యాప్ అయితే ఉంటుందండి. ఇది 10 o'clock తీసుకుంటే అది 11 o'clock తీసుకున్నాను అనమాట. ఎవ్రీ 1 అవర్కి ఏదో ఒకటి తాగుతూనే ఉన్నాను. ఈరోజు మొత్తం లిక్విడ్ ఫాస్టింగ్ అని చెప్పేసేసి. ఈ లిక్విడ్ ఫాస్టింగ్ ఎందుకు చేస్తున్నాను అంటే వినాయక చవితిలో అందరూ పులిహార్లు, దద్దోజనాలు ఇట్లా ప్రసాదాలు అన్నీ తినేస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి నా కోసం అయితే స్పెషల్గా ఇది డైట్ తయారు చేసుకున్నాను అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం తీసుకున్నానో చూసేయండి. దాని తర్వాత అయితే కనుక డిటాక్స్ వాటర్ తయారు చేసుకున్నాను. అంటే ఆల్కలైన్ వాటర్ అంటారు కదా, అంటే తులసి, మింట్, ఇంకా దాని తర్వాత కుకుంబర్, ఆ మూడు 2 అవర్స్ సోక్ చేసి ఉంచి మార్నింగ్ 8 o'clockకి 12 o'clock దాకా సోక్ చేసి ఉంచాను. దాని తర్వాత 12 to 3 మధ్యలో కంప్లీట్ చేసేసాను. ఆ వాటర్ అయితే కనుక 1 లీటర్లో చేసుకున్నాను. దాని తర్వాత అయితే కనుక సొరకాయ టమాటా సూప్ అయితే కనుక ఇంత క్లియర్గా చేసుకున్నాను. దాన్ని మిక్సీ వేయలేదు, జస్ట్ బాయిల్ అయిన సొరకాయ టమాటో వాటర్ అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం పిప్పర్ వేసుకుని చిటికెడంత సాల్ట్ వేసేసి ఆ సూప్ అయితే కనుక కన్స్యూమ్ చేసేసాను అనమాట. ఇది వచ్చేసి మధ్యాహ్నం లంచ్ అనమాట నా కోసం అని చెప్పి. మొత్తం హోల్ డే వాటర్తో ఉండటం కొంచెం కష్టమే, కానీ అప్పుడప్పుడు ఇలా చేస్తే కనుక బాడీ కూడా క్లీన్ అవుతుంది. మనకి జ్వరం వచ్చినప్పుడు ఇలాంటివి చేస్తే కనుక తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని చెప్పేసి సింపుల్గా ఈ డ్రింక్స్తో అయితే నా మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ దాకా ఎండ్ చేసేసాను అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎవ్రీ 2 అవర్స్కి మాత్రం ఇది అయితే తాగాను అనమాట. చియా సీడ్స్, లెమన్, హనీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకపోతే మా ఫ్యామిలీ కోసం ఏం ప్రిపేర్ చేశానో చూసేద్దామా. మా ఫ్యామిలీ కోసం అయితే కనుక మార్నింగ్ మార్నింగ్ పెసరట్లు వేసాను. పెసరట్లతో స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే పెసర్ని స్ప్రౌట్స్ చేసి దాంతో పప్పుకూర చేయబోతున్నాను, అదే స్పెషల్. ఎప్పుడైనా కానీ డైట్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 5 kgs అట్లా తగ్గామనుకోండి, మళ్ళీ గ్యాప్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. లేకపోతే బాడీ రెస్ట్ కోరుకుంటుంది కదా. అదే కంటిన్యూ చేస్తే కనుక మనం వెయిట్ తగ్గకపోగా ఇంకా డిసప్పాయింట్ అవుతాము. అందుకని చెప్పేసి నేను నా బాడీ కొంచెం రెస్ట్ ఇచ్చాను. తర్వాత అయితే కనుక మా వాళ్ళ కోసం పెసరట్లు వేసేసాను అనమాట.
మార్నింగ్ మార్నింగ్ అయితే కనుక పెసరట్లతో స్టార్ట్ చేసేసాను. దాని తర్వాత కూర అయితే కొంచెం డిఫరెంట్గా చేశాను, చూసేయండి. ఈరోజు అయితే కనుక పెసరట్లు చాలా బాగా వచ్చాయని అన్నారు అందరూ. పెసరట్లు తినాలంటే ఉల్లిపాయ ఇంకా అల్లం పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. నేనైతే అంత ఓపిక లేదు, సో పెసరట్లు సింపుల్గా ఉల్లిపాయతో స్టార్ట్ చేసేసి నెయ్యి వేసేసి చేసేసాను అనమాట. మా హస్బెండ్కి అయితే కనుక పెసర్లు తింటే కొంచెం గ్యాస్ అంటారు. సో గ్యాస్ అంటారు కదా అని చెప్పేసి పక్కన ఉప్మా కూడా చేశాను అనమాట. ఆయనకి ఏది నచ్చితే అది తింటారు అని చెప్పి. ఫర్ ఎగ్జాంపుల్ ఉప్మా నచ్చలేదు అనుకోండి పెసరట్టు తింటారు, పెసరట్టు నచ్చలేదు అనుకోండి ఉప్మా తింటారు, రెండు నచ్చినాయి అనుకోండి రెండు తింటారు. అందుకని చెప్పేసేసి ఈ రకంగా అయితే చేశాను. పొద్దున్న పొద్దున్నే అయితే హేమన్య వచ్చేసింది, ఏం చేస్తున్నావు అమ్మా అని. దాని తర్వాత అయితే కనుక ఆకుకూరలు కడుగు వాష్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈ పప్పు కూర కొంచెం స్పెషల్ అనమాట. ఏంటంటే స్ప్రౌట్స్తో పప్పు చేస్తున్నాను. దీంట్లో ఏంటంటే కొంచెం మెంతేస్తున్నాను, మెంతికూర ట్రై చేస్తున్నాను. స్ప్రౌట్స్తో మెంతికూర పప్పు అయితే చేయబోతున్నాను. పెసర్లు ఉంటాయి కదా, ఆ పెసర్లు నానేసిన తర్వాత స్ప్రౌట్స్ అవుతాయి. స్ప్రౌట్స్లో మెంతికూర వేసేసి దాంట్లో ఉల్లిపాయ ఇంకా టమాటో వేసేసి దాంతో పప్పు కూర అయితే చేయబోతున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి కొంచెం స్పెషల్గా తయారు చేయబోతున్నాను. ఏంటి అంటే స్ప్రౌట్స్తో కర్రీ అనమాట. స్ప్రౌట్స్తో పప్పు కూర, దాంట్లోకి మెంతాకు వేయబోతున్నాను. మెంతాకు ఆనియన్ వేసేసి కుక్కర్ అయితే పెట్టేయబోతున్నాను. ఇది 3 విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేస్తాను. దాని తర్వాత పప్పు కూర ఎలా తయారు చేస్తానో చూసేయండి. ముందైతే కనుక అందరికీ దోశలు పెట్టేస్తున్నాను. ఎంత ఓపిక లేకపోయినా ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. హేమన్య అయితే కనుక ఉప్మాతోనే అడ్జస్ట్ అయిపోతుంది. దాని తర్వాత మనం లాస్ట్ వీడియోలో కొట్టుకున్నాం కదా ములగాకు కారం, ఆ కారం వేసేసి అయితే మా నాన్నకు దోశ వేసి ఇచ్చేసాను. దాని తర్వాత ఈ పప్పు కూర ఇట్లా స్మాష్ అయిపోయిన తర్వాత మొత్తం ఉడికిపోయిన తర్వాత జస్ట్ దాంట్లో కొంచెం చింతపండు వేసేసి దాని తర్వాత మళ్ళీ విజిల్ పెట్టాను అనమాట. దాంట్లోకి ఒక టమాటో కూడా వేసుకున్నాను. ఫస్టే చింతపండు వేస్తే ఎక్కువ ఉడకదు అని చెప్పేసేసి తర్వాత చింతపండు వేస్తున్నాను. టమాటో కూడా మళ్ళీ 3 విజిల్స్ రానిస్తాను అనమాట. ఇది స్ప్రౌట్స్ కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. స్ప్రౌట్స్ అంటే కొంచెం ఎనర్జీ ఉంటుంది కదా బాయిల్ అయిన స్ప్రౌట్స్, అందుకని చెప్పి ఈ కర్రీ అయితే తయారు చేస్తున్నాను. దాంట్లోకి కొంచెం ఎనర్జీ కోసం అని చెప్పేసి 4 జీడిపప్పులు, పంకిన్ సీడ్స్ వేస్తున్నాను అనమాట. ఆ రెండింటిని మిక్సీ చేసేసుకుంటున్నాను. ఆ రెండింటిని మిక్సీ చేసేసుకుని ఆ పేస్ట్ ఉంటుంది చూడండి, ఆ పప్పు కూరలోకి యాడ్ చేస్తాను అనమాట. డైరెక్ట్ అయితే యాడ్ చేయను, పసరకంపు కొడుతుంది కదా, అందుకని చెప్పేసేసి ఫస్ట్ అయితే ఘీ వేసేసాను, ఆయిల్ వేయట్లేదు. ఘీ వేసేసి కొంచెం వెల్లుల్లిపాయ వేసేసి దాని తర్వాత అయితే కనుక జస్ట్ అది ఫ్రై అయిన తర్వాత తాలింపులాగా ఎండుమిరపకాయ అన్నీ వేసేసి తాలింపు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ వచ్చేసి వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ తాలింపులో మొత్తం అంతా తాలింపు దినుసులు వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేగిన తర్వాత ఈ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కొంచెం దగ్గరికి రానివ్వాలి మొత్తం అంతా, అంటే పసరకంపు పోయేటట్టు. పసర స్మెల్ పోయిన తర్వాత ఈ పప్పు కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నాను, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది అని చెప్పేసి. దాని తర్వాత కొంచెం కారపొడి వేసేసుకుంటున్నాను. కారపొడి అంటే మన ఎల్లుల్లిపాయ కారం ఉంటుంది కదా, అది వేసాను. దాని తర్వాత కొంచెం కారం వేసాను అనమాట. దాని తర్వాత ఉడకబెట్టిన పప్పు మొత్తం దాంట్లో వేసేసి కొంచెం సేపు ఒక 10 మినిట్స్ పాటు బాయిల్ రానిచ్చాను.
అంతే, పప్పు కూర రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ పప్పు కూర అంత టేస్ట్ ఉండదు, కానీ ఇది ఎనర్జీకి ఎనర్జీ, పిల్లలకి చాలా హెల్దీ అని చెప్పేసి ఇలా తయారు చేశాను అనమాట. ఈ పప్పు కూర ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. హెల్దీ కదా. పప్పు కూర ఒక్కటితోనే కంప్లీట్ అవ్వదు కదా మన లంచ్, అందుకని చెప్పేసి మజ్జిగ చారు చేశాను. కొంచెం పెరుగు పులిసిపోయి ఉందన్నమాట ఇంట్లో, అందుకని చెప్పేసి తాలింపు వేసేసి పెరుగుని తీసుకుని మొత్తం గిలక్ కొట్టేసుకున్నాను అనమాట. ఆ గిలక్ కొట్టేసుకున్న పెరుగులోనే కొంచెం పసుపు వేసేసాను, ఉప్పు వేసేసాను, మొత్తం బాగా బీట్ చేసేసుకున్నాను అనమాట. కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మొత్తం బీట్ చేసేసుకున్న తర్వాత తాలింపులో అయితే కనుక నేను పెరుగు చారు అంటారు కదా, అది అత్తయ్య వాళ్ళ ఇంట్లో పెరుగు చారు అంటే కనుక ఇలా అంటారు. మా ఇంట్లో పెరుగు చారు అంటే కనుక మొత్తం వెజిటేబుల్స్ వేసుకుని పెరుగు చారు చేస్తారు. మీరు ఎలా చేసుకుంటారో కమెంట్స్లో అయితే చేయండి. ఈరోజు అత్తయ్య స్టైల్లో అయితే పెరుగు చారు ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఓపిక లేదని చెప్పి చేశాను అనమాట. దీనికోసం జస్ట్ ఆనియన్ టమాటో కొంచెం స్లైట్గా వేగిన తర్వాత కొంచెం కసకస పోయిన తర్వాత పెరుగైతే దాంట్లో వేసేసి వెంటనే ఆఫ్ చేసేసాను అనమాట. తర్వాత లంచ్ బాక్స్లోకి అయితే ప్యాక్ చేసేస్తున్నాను. బ్రౌన్ రైస్, బ్రౌన్ రైస్తో పాటు పప్పు, పప్పుతో పాటు పెరుగు పచ్చడి, ఈ మూడు ప్యాక్ చేస్తున్నాను చాలా సింపుల్గా. ఈరోజు డైట్ వచ్చేసి చాలా సింపుల్గా చేశాను. మండే రోజు కదా, కొంచెం హడావిడిగా ఉంటారు, దాంతోపాటు నాకు కొంచెం జ్వరం కూడా ఉందని చెప్పేసి ఇలా అయితే కంప్లీట్ చేసేసాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, do share, subscribe.